కావలిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ప్రతాప్ కుమార్ రెడ్డి కుటుంబ సభ్యులు ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్నారు. పట్టణంలోని 1వ వార్డులో ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి కుమారుడు బాలసాకేత్ రెడ్డి, కోడలు మహిమారెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ ప్రచారానికి ప్రజలు బ్రహ్మరథం పట్టారు. అడుగడుగునా పూలవర్షం కురిపిస్తూ మంగళహారతులు పట్టారు. ఇంటింటికి తిరిగి వాళ్లను ఆప్యాయంగా పలకరిస్తూ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న ప్రతాప్ కుమార్ రెడ్డికి, ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న విజయసాయిరెడ్డికి ఓటు వేయాలని కోరారు. అలానే ప్రతాప్ కుమార్ రెడ్డి కోడలు మహిమారెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సహకారంతో కావలిలో ఎంతో అభివృద్ధి చేశామని, ఫిషింగ్ హార్బర్, రామాయపట్నం పోర్టును నిర్మించారన్నారు. ఈ ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న మా మామయ్య ప్రతాప్ కుమార్ రెడ్డిని, ఎంపీ అభ్యర్థిగా విజయసాయిరెడ్డిని గెలిపిస్తే మరింత అభివృద్ధి చెందుతుందన్నారు.
ఒకసారి చూడండి, ఒకసారి చూడండి. ఓకే.
వార్డులో మా మామగారు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి తరపున నేను, మా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, కుటుంబ సభ్యులు అందరూ కలిసి ప్రచారానికి వచ్చాము. ఇక్కడ ప్రతి ఇంట ఘన స్వాగతం పలుకుతున్నారు. ఇక్కడ జువెల్దిన్న ఫిషింగ్ హార్బర్ అయితేనేంటి, రామాయపట్నం పోర్ట్ అయితే ఏంటి, ఎంత అభివృద్ధి జరిగిందో అందరూ చూస్తున్నారు. సీసీ రోడ్లు కానీ, మళ్ళీ ఇంకొక అవకాశం ఇచ్చి జగనన్న ప్రభుత్వానికి ఇంకా మంచిగా చేసుకుందాము, మరింత అభివృద్ధి చేసుకుందాము. రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి ఇంకో అవకాశం ఇవ్వండి. అలాగే ఎంపీగా పోటీ చేస్తున్న విజయసాయి రెడ్డి గారికి ఇంకో అవకాశం ఇవ్వాలని కోరుతున్నాను.